కానీ అసలు నిజానికి పరమేశ్వరాభిషేకమునకు ఒక భక్తుడు వచ్చి సంవత్సరంలో తరించిపోయే అభిషేకం ఎప్పుడు అంటే మాసంలో వచ్చే ఆర్ద్రా నక్షత్రంలో సాముని చెయ్యాలి చిదంబరంలో నటరాజస్వామికి చిదంబరంలో మోక్షలింగము అని శంకరాచారులు వారు పరమశివుడి దగ్గర నుంచి ఐదు లింగాలు తీసుకొచ్చారు ఆ ఐదు లింగాల్లో ఒక లింగమే ఇప్పటికీ శృంగేరిలో ఉంది శృంగేరిలో ఉండి భోగలింగం అన్న పేరుతో అభిషేకం చేయబడుతోంది కంచిలో ఉన్నది యోగలింగం చిదంబరంలో ఉన్నది మోక్షలింగం చిదంబరంలో ఉన్న మోక్షలింగానికి ఆర్ద్రాభిషేకము అని ప్రత్యేకం చేస్తారు అసలు నిజానికి దానితో కలుపుకుంటూ ప్రతి శివాలయంలో మార్గశీర్షమాసార్ నక్షత్రం నాడు తెల్లవారుజామున మూడు నాలుగు మధ్యలో చెయ్యాలి అభిషేకం దేవాలయాన్ని మంగళ వాయిద్యాలతో పరమేశ్వరుడిని మేల్కొల్పి ఉత్సవ మూర్తిని తీసుకొచ్చేసి గబగబా ఆలయాన్ని అంతటిని శుద్ధి చేసుకుని శుద్ధి చేసుకోవాలంటే సిద్ధం చేసుకుని పరమేశ్వరుడికి అభిషేక్